ప్రస్తుతం భారతీయ జనతా పార్టీ పొత్తు విషయం అయితే తేలిపోయింది, కానీ సీట్ల పంపకాల విషయం ఇంకా తేలట్లేదు. భారతీయ జనతా పార్టీ పన్నెండు అసెంబ్లీ స్థానాలు అడుగుతోంది అనేది, ఆరు పార్లమెంటు స్థానాలు ఇవ్వడానికి ఆల్రెడీ ఒప్పందం కుదిరింది. కాకపోతే పన్నెండు అసెంబ్లీ స్థానాలు ఎక్కడెక్కడ కేటాయించాలనే విషయంలో మూడు పార్టీల మధ్య తర్జన భర్జన జరుగుతోంది. అది ఎప్పుడైతే ఓ కొలిక్కి వస్తుందో అప్పుడే భారతీయ జనతా పార్టీ తన అభ్యర్థులను ప్రకటించే అవకాశం ఉంది. అయితే ఇక్కడ ప్రధానంగా కీలక అంశం ఏంటి అంటే, వాస్తవానికి ఏప్రిల్ పంతొమ్మిదో పదిహేడో తేదీలో ఎన్నికలు ఉంటాయనుకున్నారు. కానీ మే పదమూడో తేదీకి ఎన్నికలు వెళ్ళిపోయిన నేపథ్యంలో కాస్తంత రిలీఫ్ అయితే వచ్చేసింది ఈ పార్టీలకి. ఇప్పుడున్న వాళ్ళు అడుగుతున్న సీట్లు ఏవైతే ఉన్నాయో ఆ సీట్లు ఆల్రెడీ కొన్ని ప్రకటించేసుకున్న నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ అక్కడ తెలుగు తమ్ముళ్లను కాస్తంత బుజ్జగించే ప్రయత్నం Chandrababu నాయుడు గారు చేయడం, అవే స్థానాలు కావాలని పట్టుబడుతున్న భారతీయ జనతా పార్టీకి ఆ స్థానాలను ఇచ్చే పరిస్థితి ఉందా లేదా అనడానికి కూడా కాస్తంత టైం తీసుకునే వెసులుబాటు అయితే కలిగింది. అందుకే కాస్తంత ఆలస్యం అవుతుంది. Bharatiya Janata Party Janasena final list, Telugu Desam party కూడా ఫైనల్ లిస్టు అనౌన్స్ చేయాల్సిన అవసరం ఉంది. కానీ బీజేపీ లెక్క తేలితేనే, పంపకాలు తేలితేనే ముగ్గురు లిస్టు ఫైనల్గా చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ఎన్నికల తేదీ పోస్ట్ పోన్ అవడం, కాస్తంత ముందుకు చేరడం ఒక రకంగా ఊరటే. కానీ ఆలస్యం అమృతం విషయం అంటారు కాబట్టి లేట్ అయ్యే కొద్దీ ఏం జరుగుద్దనే టెన్షన్ అయితే పెరుగుతుంది. కానీ బీజేపీ మాత్రం ఖచ్చితంగా పన్నెండు స్థానాలు కావాలని కోరుతుంది. ఆరు పార్లమెంటు స్థానాలు, పన్నెండు అసెంబ్లీ స్థానాలు ఇవ్వడానికి పొత్తు కూడా ఓకే చెప్పింది దాదాపుగా అనే ప్రచారం అయితే జరుగుతుంది. దానికి సంబంధించి ఇంకా త్వరలోనే అఫీషియల్గా విడుదల అవ్వాల్సి ఉంది.